దినవృత్తాంతముల రెండవ గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుదాం. ఇప్పుడు దావీదు సంతతి వారి వశముననున్న యెహోవా రాజ్యముతో మీరు యుద్ధము చేయ తెగించెదమని తలంచుచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యరొబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలను మీ యొద్దనున్నవి. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసి అన్యదేశముల జనులు చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి కదా. ఒక కోడెతోనూ 7 గొర్రె పొట్టేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుకొనుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడగుతున్నాడు. అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయ యాజకులై ఉన్నారు. లేవీలు చేయవలసిన పనులు లేవీలే చేయుచున్నారు. పోయిన వారం మనం చూసినట్టుగా రాజైన యెరోబాముకు అలాగే యూదా రాజైనటువంటి అబీయాకు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధ సమయంలో యుద్ధానికి ముందుగా ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటున్నటువంటి మాటల్లో మనము అబీయా చదువుతున్నటువంటి లేదా అబీయా చెప్పినటువంటి మాటలను మనం చూస్తున్నాం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, యెరోబాము 8 లక్షల మంది సైన్యంతో వస్తున్నాడు. అబీయా దగ్గర ఉన్నటువంటి సైన్యమేమో 4 లక్షల మందే ఉన్నారు. అయితే అబీయా అంటున్నాడు, మేము సైన్యం మీద ఆధారపడి రావడం లేదు, కానీ యెహోవా నామంలో మేము వస్తున్నాం అని అన్నాడు. మీరు మాతో యుద్ధం చేస్తున్నారంటే చేస్తున్నది మాతో యుద్ధం కాదు. కారణము ఏంటంటే మీరు దేవుని రాజ్యంతో యుద్ధం చేస్తున్నారు. దేవుడు మా పక్షముగా ఉన్నాడు, మా పక్షముగా దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు యుద్ధము చేసినా ఆ యుద్ధంలో గెలవలేరు అంటున్నాడు అబియా. ఈ విషయాలన్నిటిని కూడా మనం పోయిన వారము తెలుసుకుంటూ మధ్యలో 2 వచనాలను మాత్రం మనం వదిలేశాం. అదేమిటి? 9, 10 వచనాలు. మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసి అన్య దేశముల జనులు చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకొంటిరి కదా. చూసారా, దేవుడు అబియా పక్షంగా ఉన్నాడు. ఇప్పుడు అబియా రాజు అంటున్నాడు, ఒకసారి మీ గురించి మీరు ఆలోచన చేయండి. దేవుడు తన ప్రజలకు లేవీలను యాజకులుగా ఏర్పాటు చేశాడు. అయితే లేవీలు చేయవలసినటువంటి యాజకత్వానికి బదులుగా దేవుణ్ణి పక్కన పెట్టేశావు, యెహోవాను విసర్జించేశావు. దేవుని స్థానంలో దూడలను దేవుళ్ళుగా, దేవతలుగా నీవు రూపించి ప్రజలకు వాటిని దేవుళ్ళుగా పరిచయం చేసి ఐగుప్తులో నుంచి మీ పితరులు నడిపించినటువంటి దేవుళ్ళు ఇవే అని తెలియపరిచి, అంత మాత్రమే కాదు, ఆ దేవుళ్ళ పేరున లేదా ఆ దేవతల పేరున ఇశ్రాయేలీల కొరకు ఒక ఉత్సవాన్ని ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తున్నాం. యెరోబాము ఎలాగైనా సరే ఇశ్రాయేలీలు చేయవలసినటువంటి పండుగలలో ప్రాముఖ్యమైనటువంటి పండుగలు 7 పండుగలు ఉన్నాయి. వాటిలో వారు పస్కా పండుగను జరిగిస్తారు కదా బలులు అర్పించేటప్పుడు. అలా పస్కా పండుగ లాంటి ఎగ్జాక్ట్గా అలాంటి బలి ఒకటి తాను నిలబెట్టినటువంటి బంగారు లేదా తాను నిలబెట్టినటువంటి ఆ దూడల కొరకు ఒక ఉత్సవాన్ని, ఒక పండుగను ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే ఆయన ఈ పండుగను చేశాడో కారణం ఏంటి అంటే ప్రజలు ఆ పండుగను మర్చిపోవాలి. ఏ పండుగను? దేవుడు ఇశ్రాయేలీలకి ఏ పండుగలనైతే ఇచ్చాడో లేదా పస్కా పండుగను ఇచ్చాడు కదా, ఆ పండుగను మర్చిపోవాలి. ఆ పస్కా పండుగలో జరిగేటటువంటిది ఏమిటి? బలి అర్పించబడుతుంది, రక్తము ఆ బలిపీఠం మీద ప్రోక్షించబడుతుంది. యెరోబాము గురించి మనం చదువుతున్నాం కానీ యెరోబాము వెనక సైతాను యొక్క పన్నాగాన్ని ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి దూరం చేస్తున్నాడో బలిపీఠానికి దూరం చేస్తున్నాడు. బలిపీఠానికి మాత్రమే కాదు కానీ బలికి కూడా దూరం చేస్తున్నాడు. పస్కా పండుగ లేదా పస్కా బలి దేనికి సూచనగా ఉంది? మన కోసం బలైనటువంటి పస్కా పశువుగా బలైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచనగా ఉంది కదా. అనగా ఎప్పుడైతే మనల్ని దేవునికి దూరం చేయాలని సైతాన్ ఆలోచన చేస్తాడో గమనించండి, మొదటగా క్రీస్తుకు మనం దూరం చేయాలి, దేవుని సన్నిధికి దూరం కావాలి, దేవుని యొక్క రక్షణ ఎక్కడైతే దొరుకుతుందో ఆ సిలువకు దూరం చేయాలి అనేది అపవాది యొక్క ఆలోచన. అందుకే యెరోబాములో అపవాది ఆలోచన మొదలైంది. దేవునికి దూరం చేస్తున్నాడు, దేవుళ్ళు కాని వాటికి బలులు అర్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆ బలి అర్పించే విషయంలో ఏం చేస్తున్నాడట? 11వ అధ్యాయము 14వ వచనం, దినవృత్తాంతంలో 2వ గ్రంథము 11వ అధ్యాయము 14వ వచనం. యెరోబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీలను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకును యెరూషలేమునకును వచ్చిరి. యెరోబాము బలిపీఠములకును దయ్యములకును తాను చేయించిన దూడలకును యాజకులనుగా ఏర్పరచుకొనెను. యెహోవా యాజకులను త్రోసివేశాడు. యెహోవా యాజకులను ఆ చోటలో నుంచి పంపించి వేశాడట.
మరి ఎవరిని చేశాడట? కొంతమందిని అక్కడున్నటువంటి వారిని దయ్యములకు, తాను చేయించిన దూడలకు యాజకులుగా చేయించాడు. ఎవరు వారు అనంటే రాజుల గ్రంథంలో ఒకసారి చూద్దాం రండి. రాజుల మొదటి గ్రంథము 13వ అధ్యాయము 33వ వచనం చదువుదాం. ఈ సంగతి అయిన తరువాత యరొబాము తన దుర్మార్గమును విడిచిపెట్టక సామాన్య జనులలో కొందరిని ఉన్నత స్థలములకు యాజకులనుగా నియమించెను. తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. యెహోవా యాజకులను త్రోసివేశాడు, సామాన్య జనులలో కొందరిని యాజకులుగా నియమించాడట. తర్వాత మాటలో ఉంది, తనకిష్టులైన వారిని యాజకులుగా ప్రతిష్ఠించి వారిని ఉన్నత స్థలములకు యాజకులుగా నియమించెను. రాజు నిర్ణయం చేస్తున్నాడు చూడండి, ఎవరిని యాజకులుగా ఎవరు ఉండాలో రాజు నిర్ణయిస్తున్నాడు. కానీ జాగ్రత్తగా మనము దేవుని యొక్క పద్ధతిని మనం ఆలోచన చేస్తే యాజకులు రాజులను నిర్ణయించినట్టుగా మనం చూస్తాం. దావీదును అభిషేకించినదైనా, దావీదును రాజుగా చేసిందైనా ఎవరు చెప్పండి? యాజకుడు చేశాడు. ఎవరు ఆయన? సమూయేలు. ఇంకెవరు? సౌలు అనేటటువంటి రాజును అభిషేకించింది కూడా ఎవరు? సమూయేలే కదా. అనగా యాజకుడైనటువంటి దేవుని సేవకుడు ఆ రాజ్యానికి రాజులను ఏర్పాటు చేస్తున్నట్టుగా మనం ప్రారంభంలో దేవుడిచ్చినటువంటి పద్ధతిలో మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజైనటువంటి యెరోబాము దేవుడు చెప్పినటువంటి పద్ధతిని ఎప్పుడైతే దారి తప్పిపోయాడో, దేవుణ్ణి ఎప్పుడైతే లెక్క చేయకుండా జీవిస్తున్నాడో, వెంటనే ఎవరిని యాజకులుగా నిర్ణయించాలో ఆ నిర్ణయాన్ని కూడా తనే తీసుకుంటున్నాడు చూడండి. దేవుని స్థానాన్ని కూడా, దేవుడు నిర్ణయించేటటువంటి ఆ పద్ధతిని కూడా ఇప్పుడు ఎవరు? రాజైనటువంటి యెరోబామే తీసుకుంటున్నాడు. ఎందుకని తనకిష్టమైనటువంటి వారినే యాజకులుగా నిలబెట్టాడు అంటే, అక్కడ ఉన్నటువంటి యెహోవా యాజకులంటే యెరోబాముకు ఇష్టము లేదు. ఎందుకు ఇష్టం లేదు? యెరోబాము చెప్పినట్టుగా అక్కడ ఉన్నటువంటి యెహోవా యాజకులు చేయడం లేదు కాబట్టి. అనగా రాజు ఇష్టాన్ని జరిగించడానికి ఇష్టం లేదట యెహోవా యాజకులకు. రాజు మాట ప్రకారంగా వెళ్ళడం వారికి ఇష్టం లేదు. దేవుని మాట ప్రకారంగా, దేవుని ఆజ్ఞల ప్రకారంగా, దేవుడు వారికి ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ప్రకారంగా నడుచుకోవాలి, అదే విధంగానే యాజకత్వం జరిగించాలి అని ఎప్పుడైతే వారు నిలబడ్డారో అలాంటి వారిని అందరినీ కూడా తీసేస్తున్నాడు చూడండి యెరోబాము. నా ఇష్టం జరిగించాలి, ఎందుకని? వీటిని కట్టించింది నేను కాబట్టి నా మాట ప్రకారంగానే జరగాలి. అది దేవుని చిత్తానికి వ్యతిరేకం కదా. అంటే దేవుని చిత్తం అవసరం లేదు, ఇప్పుడు నా చిత్తమే జరగాలి. మధ్యలో నా ఇష్టానికైనా నా చిత్తానికైనా అడ్డంగా దేవుడు వచ్చినా సరే దేవుణ్ణి కూడా నేను పక్కకు పెట్టేస్తాను. గమనించండి, ఇది యెరోబాము చేసినటువంటి కార్యము. అయితే ఈ విషయాన్నే మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి అబియా. ఏమని? రెండవ దినవృత్తాంతముల గ్రంథము 13వ అధ్యాయము 9వ వచనం చదువుదాం.
మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసి అన్య దేశముల జనులు చేయునట్లుగా మీ కొరకు యాజకులను నియమించుకుంటిరి కదా. మీరు నియమించుకున్నారు కదా దేవుని సేవకులుగా మీరు పెట్టుకున్నటువంటి ఆ దేవతలకు దూడలకు. తర్వాత ఒక కోడెతోనూ 7 గొర్రె పొట్టేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుకొనుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడు అవుతున్నాడు. ఎవరైతే యాజకులుగా ఉండాలనుకుంటున్నారో వారు ఏం చేస్తున్నారట? ఒక కోడెను 7 గొర్రె పొట్టేళ్లను వధించేసి ఇక తనను తాను ప్రతిష్ఠించుకొని నేను సేవకుని అయిపోయాను అని చెప్పుకుంటున్నారట. చూడండి, ఎక్కడ? యెరోబాము యొక్క పరిపాలనలో. యెరోబాము ఏ విధంగా వారిని యాజకులుగా నిర్ణయం చేస్తున్నాడయ్యా అంటే, నువ్వు యాజకుడు కావాలంటే సింపుల్, నువ్వు ఒక కోడెను 7 గొర్రె పొట్టేళ్లను తెచ్చి వధించి నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకుంటే చాలు, నీవు యాజకుడు అయినట్లే. నీకు యాజకత్వం చేయడం రాకపోయినా, దేవుని యొక్క ధర్మశాస్త్ర విధులు తెలియకపోయినా, నీకేమీ తెలియకపోయినా నీకు నువ్వు చెప్పుకోవచ్చు, నేను నిన్ను నిలబెడతాను, నువ్వెవరివి? యాజకుడు అయిపోతావు. గమనించండి, యాజకత్వాన్ని ఇప్పుడు యెరోబాము రాజకీయ తత్వంగా మారుస్తున్నాడు. చూడండి, రాజకీయంగా మారుస్తున్నాడు దేన్ని? యాజకీయాన్ని. కానీ గమనించండి, యాజకీయానికి రాజకీయానికి చాలా తేడా ఉంది. రాజకీయంలో కనిపించేదంతా కూడా స్వార్థం కనిపిస్తుంది, కానీ దేవుని సేవలో కనిపించేది, యాజకత్వంలో కనిపించేది స్వార్థం కాదు. ఏం కనిపిస్తుంది? త్యాగం కనిపిస్తుంది. యాజకత్వంలో త్యాగం చేయాలి.